హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈరోజు అయితే నువ్వుల లడ్డు తయారు చేయబోతున్నాం. ఇక్కడ రావు మళ్ళా గట్టిగా అయిపోతాయి నువ్వుల లడ్డు. నేనే టేస్ట్ చూసి చెబుతా చూడండి. ఇవన్నీ నువ్వులు అయితే ఫ్రై చేస్తాను. ఇలా ఇలా చేసుకోవాలి. కానీ నువ్వుల లడ్డు అయితే చాలా మంచిది. పెద్దవాళ్ళు చెబుతూనే ఉంటారు, బొక్కలు గట్టిగా అయితే నువ్వులు తింటే. ఏ బెల్లంలోనైనా కానీ రాళ్ళు ఉసుక లైట్గా ఉంటుందండి. కంపల్సరీ బెల్లం కరగబెట్టిన తర్వాత ఇలా ఉంచుకుంటే మీకు మంచిగా ఉంటుంది. తర్వాత మళ్ళీ మర్చిపోయారనుకోండి, తినేటప్పుడు కష్టమవుతుంది. ఈరోజు అయితే నువ్వుల లడ్డు తయారు చేస్తున్నాను. నువ్వుల లడ్డు తింటే ఎంత మంచిదో మీకు ముందు ముందు చెబుతా. ఇంకా నువ్వుల లడ్డు వల్ల ఎన్ని బెనిఫిట్స్ ఉంటాయో. పాకం అయితే ఇట్లా మాడకుండా కలుపుకోవాలండి. మరి మాడితే మళ్ళీ మాడిన వాసన వస్తుంది నువ్వుల లడ్డు. ఇదిగోండి, ఇట్లా సింపుల్గా ఎట్లా అంటే ఇప్పుడు తెలిసిపోద్ది. ఉండాలి వచ్చిందిగా, ఇది పాకం వచ్చిందనమాట. ఇది కొలతలంటే ఏమి ఉండదండి, చూసి కలుపుకోవాలి వేసుకునేటప్పుడు. మీకు కిలో కిలో అంటే కొంచెం పాకం ఎక్కువ వచ్చిందంటే ఇదైతే, తక్కువ వచ్చిందంటే ప్రాబ్లం అవుతుంది.
కొంతమంది మా కస్టమర్ అడుగుతారు, నిజంగా నువ్వులేనా ఇన్ని వేసింది నువ్వులేనా అంటారు.
అట్లని పాకం దింపిన తర్వాత, పాకం వచ్చిన తర్వాత దింపిన తర్వాత నువ్వులు ఎన్ని పడితే చూసుకొని వేసుకోవాలి.
క్వశ్చన్ చేస్తారు, డౌట్. ఎందుకంటే నువ్వులు రేట్ ఎక్కువ ఉంటాయి కదా ఇప్పుడు.
ఇట్లా మనకు తెలిసిపోద్ది కాబట్టి లడ్డు ఎంతకైతే సరిపోద్దో తెలిసిపోద్ది మామూలుగా. అట్లనే కొలత దీన్ని చెప్పడానికి కరెక్ట్ కాదు, చూసి కలుపుకోవడం. దీన్ని
ఇట్లయితే కలుపుకోవాలండి మంచిగా నీట్గా.
కొలత అయితే కొంచెం ఎక్కువైతే తక్కువ అవుతుంది. అంటే ఎగ్జాంపుల్ చూసి కలుపుతున్నాం, మేము రోజు చేస్తాం కాబట్టి మాకు అలవాటు తెలిసిపోద్ది. మీరు పాకం దింపిన తర్వాత పాకం వచ్చింది తెలిసిపోతే ఆటోమేటిక్గా అర్థమైపోద్ది మీకు. ఎంత ఇదిగోండి ఇట్లా వస్తే లడ్డు కట్టుకోవచ్చు అంటే తీసేయచ్చు, అంతే సింపుల్గా. పెద్ద కష్టమేం కాదు నువ్వుల లడ్డు కానీ పల్లీ లడ్డు కానీ పెద్ద కష్టమేం కాదు.
ఇట్లా చిన్న చిన్న చేసుకొని మేమంటే ఇది సేల్ చేయడానికి కానీ కొంచెం ప్యాకింగ్ చేసుకుంటాం. మీ ఇంట్లో చక్కగా నీట్గా పిల్లలకి ఎట్లా వచ్చినా పర్లా నువ్వులు తయారు చేసి పెడితే బెల్లం నువ్వులు అంటే చాలా మంచి అంటారు పెద్దోళ్ళు. మీకు అందరూ తెలిసే ఉంటాయి. అతని వీడియో ఉంది కాబట్టి చెప్పాల్సి వస్తుందట. ఎట్లుంటాయి ఇది వేడి వేడి మీద కట్టాలి. ఇవి వేడి చల్లగా అయితే రావు, మళ్ళా గట్టిగా అయిపోతాయి. నువ్వులు నేనే టేస్ట్ చూసి చెబుతా చూడండి, బాగున్నాయి. పిల్లోళ్ళ కురుకురు ప్యాకెట్లు ఇవి అవి కొనేసే మురుసులు గట్టిగా అయితే హెల్తీగా ఉంటారు, ఆరోగ్యానికి మంచిది నువ్వుల లడ్డు. ఇంకా చెప్పాలంటే చాలా ఉన్నాయి కానీ నేను అవన్నీ చెప్పలేను, డాక్టర్ గారు మళ్ళీగా సింపుల్గా చెబుతున్నా. నువ్వుల లడ్డుతో చాలా బెనిఫిట్స్ ఉన్నాయి, ఒకటే కాదు 100 చెప్పవచ్చు దీని గురించి. వేరే ఐటెం గురించి అయితే నాకు అంత ఐడియా లేదు కానీ. ఎందుకంటే ఫైనల్గా అయితే నువ్వుల లడ్డు చేయడం అయిపోయింది. నేను చెప్పేది ఏంటంటే మీకు రిక్వెస్ట్, పిల్లోళ్ళకైతే మాత్రం నువ్వుల లడ్డులు మంచిగా పెట్టండి, మంచి ఆరోగ్యానికి చాలా మంచిది, మనకు కూడా చాలా మంచిది నువ్వుల లడ్లు. వీలైనప్పుడు మీకు ఒక 100 గ్రాములు కానీ 150 గ్రాములు కానీ పావు కిలో కానీ తెచ్చుకొని ఇంట్లో తయారు చేసుకుని మంచిగా తయారు చేసుకుని తినండి. నువ్వుల లడ్డు ఆరోగ్యానికి చాలా మంచిది, ఒకటని కాదు చాలా ఉన్నాయి దీంట్లో. మురుసులు గట్టి పడతాయి, ఇవన్నీ చాలా ఉన్నాయి. తయారు చేయడం చాలా చాలా ఈజీ అండి. నేను చూపిస్తాను ఇప్పుడు మీకు పాకం ఎట్లా, ఇది ఎట్లా అయిపోయేది ఏంటి అని అన్నీ. కానీ చూసి మీరు కంపల్సరీగా వీడియో చూసి నేర్చుకొని నాకు కామెంట్ పెట్టాలి మీరు. చాలా ఈజీ నువ్వు లడ్డు.
ఇదిగోండి, ఇప్పుడైతే వచ్చేసింది పాకం. నా వీడియో ఒకసారి చూస్తే మీకు ఆటోమేటిక్గా చేయడం వచ్చేస్తుంది. వచ్చేసిందా? ఏంటంటే వచ్చేసినట్టే పాకం.